Join Global Campus for a three sixty degree education. Marwadi University, Rajkot, Gujarat.
మాజీ ప్రేయసికి తాజా ముద్దులు.
ఏమండి శ్రీవారు, నేను రెడీ. అరే మీరేంటి ఇంకా రెడీ కాలేదు? సినిమాకి టైం అవుతుంది, త్వరగా రెడీ అవ్వండి సార్. అదేంటి కళ్ళు ఎర్రగా ఉన్నాయి?
కంట్లో నలకపడింది.
నేను తీస్తాను ఉండండి.
అక్కర్లేదు, కంట్లో నలకపడితే తీయచ్చు, కానీ నల్లగుడ్డే నలకైతే కన్ను తీయటం కంటే వేరే మార్గం లేదు.
ఏంటి అదోలా మాట్లాడుతున్నారు?
ఏం లేదు, నిన్న రాత్రి మీ పుట్టింటికి వెళ్ళాలనుందన్నావుగా, సూట్ కేసు ఎక్కడ పంపిస్తాను.
నిజంగా పంపిస్తారా? ఎంత మంచివారు.
ఏమిట్రా ఏమిట్రా నువ్వనేది? కోడలు ఇలాంటి పని చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను.
పెళ్ళాం మీద నిందలు వేసే కర్మ వాడికేమిటే? ఆ కుర్రాడు కోడలతో రెండు మూడు సార్లు మాట్లాడటం కూడా చూశానంటున్నాడు.
మరి ఇప్పుడేం చేద్దామంటావు?
దాన్ని వెంటనే ఇంట్లోంచి పంపించేయండి. అది ఒక్క క్షణం కూడా నా కంటి ముందు ఉండటానికి వీల్లేదు. దాన్ని
ఏంటి అందరూ అదోలా ఉన్నారు? నేను పుట్టింటికి వెళ్తున్నానని బాధగా ఉందా? రెండు రోజుల్లో వచ్చేస్తానుగా. అత్తయ్య, ఏ కోడలికి నా అంత అదృష్టం పట్టదు. మీ కోడల్నైనందుకు నా మీద నాకే అసూయగా ఉంది.
పుట్టింటికి వెళ్తున్నావా? నీ ప్రియుడితో లేచిపోతున్నావా?
అత్తయ్యా,
ఎన్నాళ్ళ నుంచి సాగుతుందే నీ రంకు?
అత్తయ్యా,
కన్న కూతురి కన్నా నిన్ను ఎక్కువగా చూసుకున్నానే, నా కొడుక్కి ఇంత ద్రోహం చేస్తావా?
నేనేం చేశానండి?
తాజ్మహల్కి దారి చెప్పమని అడిగిన వాడెవడు?
నాకు తెలీదు,
నీతో మాట్లాడుతున్నవాడు నన్ను చూసేసరికి ఎందుకు వెళ్ళిపోయాడు?
నాకే తెలీదండి, తెలీదు, తెలీదు, తెలీదు.
వీడి ఫోటో నీ బీరువాలోకి ఎలా వచ్చిందే?
ఏయ్, ఇంకా బుకాయిస్తావు ఎందుకే? నీకు వాడికి మన పెళ్లి కాక ముందే సంబంధం ఉంది. ఇప్పుడు కూడా వాడిని కలుస్తూనే ఉన్నావు. నా కళ్ళబడేటప్పటికి తాజ్మహల్కి దారడిగాడని అబద్ధం చెప్పావు.
అయ్యో, వాడెవడు? నన్ను అలా ఎందుకు అడిగాడు? వాడి ఫోటో నా బీరువాలో ఎందుకుందో నాకు నిజంగా తెలియదండి.
నోర్మోయ్, నా కొడుకు మంచివాడు కాబట్టి నిన్ను చంపకుండా వదిలేస్తున్నాడు. పోవే, ఇంట్లో నుంచి బయటికి పోవే. నడు.
ఆ సంబంధం ఇవాళతో తెగిపోయింది.
ఆగండి.
ఏంటండి ఇది? కోడల్ని కొట్టి చంపుతారా? అడిగే దిక్కు లేదు కదా అని చెప్పి ఆడపిల్ల మీద చేయి చేసుకుంటారా? This is so much. ఏంటమ్మా, ఏంటన్నా, ఏంటి గొడవ? నువ్వేం భయపడద్దు, నాతో చెప్పు. ఏం భయపడబాక. నీ అత్తమామలు నిన్ను కొట్టి చంపుతున్నా చెప్పు, వాళ్ళని కటకటాలు కట్టిస్తా.
లేదండి, వాళ్ళు నన్ను కన్న కూతుర్లా చూసుకుంటున్నారు.
అయితే నీ మొగుడు నిన్ను బాధలు పెడుతున్నాడా చెప్పు, కోర్టు గడిపిస్తా.
లేదండి, ఆయన దేవుడితో సమానం.
మరి అంతా మంచివాళ్ళు అయినప్పుడు ఈ గొడవంతా ఏంటమ్మా?
నా కర్మ, నా తలరాత.
అంటే ఆ కుర్రాడితో నీకు నిజంగానే అక్రమ సంబంధం ఉందా? ఆ సారీ ఉంటే చెప్పమ్మా, నాకు చెప్పు, నువ్వేం భయపడద్దు. కన్న తండ్రిలాగా కడుపులో పెట్టుకుంటాను, సర్దుబాటు చేస్తాను, చెప్పమ్మా.
అయ్యో, నాకేం తెలియదండి, నేనే పాపం ఎరగను, నన్ను నమ్మండి. నాకు తెలియదని ఎలా నిరూపించుకోవాలో నాకు అర్థం కావడం లేదు.
మీ అన్నయ్య వస్తున్నాడు, ఆ దొంగ ఏడుపులు ఆపు.
చూడు, మీ అన్నయ్యతో వెళ్ళిపో, ఇక్కడేమీ జరగనట్టే వెళ్ళిపో, మళ్ళీ తిరిగి రావద్దు.
చూడమ్మా, మీ అన్నయ్య చాలా పరువుగల మనిషమ్మా. ఈ సంగతి తెలిసిందంటే గుండెకు చస్తాడు. ఎస్,
వెళ్ళాక ఎవరితోనైనా లేచిపోతావో, ఎందులోనైనా పడి చస్తావో నీ ఇష్టం. ముందు కళ్ళు తుడుచుకుని చావు.
వస్తున్నాడు.
ఆ రా బాబు రా.
నమస్కారం అండి.
ఆ రాబోయరా, చెల్లెలు నెల తప్పిందని తెలియగానే ఆఘమేఘాల మీద నువ్వు వస్తావని తెలుసు.
కోడలు పుట్టింటికి వెళ్ళాలని ఉంది అని అడిగింది, పంపిస్తున్నాం. ఇంతలో నువ్వే వచ్చావు.
అది
బావగారేమిటి అదోలా ఉన్నారు?
ఆ పెళ్ళం పుట్టింటికి ఎడుతుందని బెంగేమో.
ఆ కరెక్ట్ కరెక్ట్, అంతే ఉంటుంది. అమ్మా నువ్వు తొందరగా బయలుదేరు, మళ్ళీ వజ్యం వచ్చేస్తుంది. ఆ ఏంటి బాబు అటు చూస్తున్నా? నేనెవరన్నా? అబ్బే, వీళ్ళ కొంచెం డిస్టెన్స్ రిలేషను. ఆ పేరు వీరాస్వామి.
బయలుదేరమ్మా.
వెళ్తున్నానండి.
వెళ్తున్నాను అనకూడదమ్మా, వెళ్ళొస్తాను అనాలి.
చిన్నతనం కదా, తెలీదు. ఆడపిల్లలు పుట్టింటి నుంచి వస్తుంటే ఏడుస్తారు. నువ్వేంటమ్మా పుట్టింటికి వెళ్తూ ఏడుస్తున్నావు? నవ్వుతూ సంతోషంగా వెళ్ళు.
వస్తామండి.
ఆ
రామ్మా. రామ్మా.
లత, ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది?
నేను చచ్చిపోతాను.
చావు సమస్యలకి పరిష్కారం కాదు. సమస్యను చంపాలి కానీ మనం చావకూడదు. అసలు అసలు నువ్వెందుకులా మాట్లాడుతున్నావు? ఏమైందో చెప్పు.
ఏమైందంటే,
ఇది కాకతాళీయంగా జరిగింది కాదు, ఎవరో కావాలని చేసిన పని. నువ్వు మీ అన్నయ్యకి చెప్పకుండా చాలా తప్పు చేశావు. ఈ విషయం మీ అన్నయ్యకి చెప్తాను.
అన్నయ్య బ్రతుకుండటం నీకు ఇష్టం లేదా?
లత,
నా కళ్ళలో నీళ్లు చూస్తే, అందుకు కారణం తెలిస్తే అన్నయ్య అగ్ని పర్వతంలా బద్దలవుతాడు. నా మీద నిందలు వేసిన వాళ్ళని నరికేస్తాడు. ఫలితం అన్నయ్యకు ఉరి శిక్ష పడుతుంది.
అయితే ఇప్పుడేం చేద్దాం చెప్పు?
నా నుదుటి రాత ఎలా రాసుంటే అలాగే జరుగుతుంది. అన్నయ్యకి మాత్రం ఈ విషయం చెప్పనని మాటివ్వు.
సరే పద.
రవి, నువ్వు నన్ను కొడుతున్నావా?
కొట్టడమా? నువ్వు చేసిన వెధవ పనికి నిన్ను నిలువునా నరకాలే నిన్ను.
చిన్నన్నయ్య,
లత, నీకేం తెలీదు, నువ్వు తప్పుకో. పదవే.
చిన్నన్నయ్య,
ఏమండి, నేనేం చేశాను?
ఏం చేసావో ఎందుకు కొట్టానో అన్ని మీ బాబు గారు తెలుస్తాను, పదవే.
నా మాట వినండి.
ఏంటి నీ మాట వినేది?
ఏమండి,
పద.
ఏమండి? అన్నయ్య, నాన్న,
అల్లుడు,
ఇదిగో నీ కూతురు. నీ కూతురికి నాకు ఏ విధమైన సంబంధం లేదు. Good bye.
అల్లుడు, ఏం జరిగింది అల్లుడు?
నువ్వొక బేవార్స్ గడివి, నీ కూతురు ఒక బజార్ది.
నర్మాయ్! సర్లే, ఏం జరిగిందో చెప్పు.
ఏం జరిగిందో నీ కూతుర్ని అడుగు.
అమ్మా, ఇంచక్క ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, నాకు ఇష్టం లేకపోయినా నువ్వు సుఖపడతావు కదా అని సరిపెట్టుకున్నానమ్మా. మరి ఇప్పుడు ఇదేంటి?
ఆయనకు నా మీద అనుమానం వచ్చింది నాన్న.
నిప్పులాంటి నీ మీద అనుమానం వచ్చిందా? ఎందుకు వచ్చింది తల్లి?
ఒకరోజు మేమిద్దరం బిర్లా మందిర్కి వెళ్ళాం. అక్కడికి ఒకడు వచ్చి తాజ్ మహల్కి దారెటు అని అడిగాడు.
తాజ్ మహల్ కా? తాజ్ మహల్కి దారేటని అడిగాడా? తెలియక అడిగి ఉంటాడు.
అలా రెండు మూడు సార్లు ఆయన చూస్తుండగా అడిగాడు.
నిజంగా దారి తెలియక అడిగి ఉంటాడు.
ఆ తాజ్ మహల్ గడ్ ఫోటో నా బీరువాలో దొరికింది నాన్న.
ఇప్పటికైనా అర్థమైందా నీ కూతురికి వాడికి సంబంధం ఉందని?
అల్లుడు, ఇప్పుడు అర్థమైందయ్యా, ఇదంతా మీ అన్నయ్య ఆడిస్తున్న నాటకం.
మా అన్నయ్య ఆడించిన నాటకమా?
ఎస్, పగ.
ఎందుకు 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 ఎందుకు?
చెప్తాయా?
కానీ నా కూతురికి అన్యాయం చేయనంటే చెప్తాను.
సరే చెప్పు.
నీ చెల్లెల మీద మీ బావకు అనుమానం వచ్చేట్టుగా చేసింది నేనే. నేనే తాజ్మహల్ డ్రామా ఆడిచ్చాను. అనుమానం వస్తుంది కదా అని ఫోటో ఆ అమ్మాయి బీరువాలో పెట్టించాను. అంతే, ఫోటో చూశాడు, అనుమానపడ్డాడు, నీ చెల్లెల్ని వదిలేశాడు.
నాన్న!
వీరస్వామి, నీ స్కూల్లోనే వచ్చి నీ చేత నిజం కక్కించాను. నువ్వు కూలగొట్టిన నా చెల్లెల సంసారాన్ని నువ్వే నిలబెట్టేటట్టు చేశాను. ఎలా ఉంది కటింగ్?
నా కూతుర్ని అనుమానించటం, ఇంటికి పంపించేయటం, ఇదంతా డ్రామా అన్నమాట. మోసం, దగ్గ.
ఎవడిదిరా మోసం? రాస్కెల్, దేవతలంటే నా భార్యను అనుమానించాలే చేశావు. నిన్ను ప్రాణాలతో వదలను. నిన్ను
ఆ నన్ను ఓరు కావయా, నన్ను చంపుతానటం ఏంటి? ఈ దరిద్ర పని చేయమంది మీ అమ్మ నాన్న. అవును, వాళ్ళు కోరితేనే నీ సంసారాన్ని పాడు చేశా.
ఛీ, మీ కడుపును పుట్టినందుకు సిగ్గుపడుతున్నాను. ఇక నుంచి మీకు నాకు ఏ విధమైన సంబంధం లేదు. Good bye.